హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ MLA కన్నుమూత, తీవ్ర టెన్షన్లో CM. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తర్వాత నేను చేసే వీడియోస్ అన్నీ కూడా ముందుగానే మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ సీనియర్ రాజకీయ నాయకుడు మాజీ MLA కెంబూరి రామ్మోహన్ రావు గారు అయితే కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఈరోజు తెల్లవారుజామున విశాఖలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. రామ్మోహన్ రావు గారు టీడీపీ పార్టీలో అత్యంత కీలక నేతగా అందరితో మంచి పరిచయాలతో ఎంతో కాలంగా రాజకీయాల్లో కొనసాగారు. అలాగే ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో చీపురుపల్లి MLAగా, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బొబ్బిలి ఎంపీగా కూడా గెలిచారు. అయితే వయసు మీద పడటం, ప్రస్తుతం రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ఆయన గత కొంతకాలంగా రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. అయితే ఆయన మరణ వార్త తెలుసుకున్న రాజకీయ నాయకులందరూ కూడా సంతాపం తెలుపుతున్నారు. ఈయన పేరు సీనియర్ రాజకీయ నాయకుడు మాజీ MLA కెంబూరి రామ్మోహన్ రావు గారు. కొద్ది కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఆయన రోజు తెల్లవారుజామున విశాఖలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచినట్లు చెప్పారు. ఆయన ఒకసారి MLAగా, మరొకసారి ఎంపీగా అయితే గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో చీపురుపల్లి MLAగా, ఎనభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బొబ్బిలి ఎంపీగా కూడా గెలిచారు.